హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ బొమ్మకి ఒక మంచి అవుట్ఫిట్ అయితే తయారు చేసేద్దాం. దానికోసం మనం ఈ క్లాత్ తీసేసుకున్నాం. దీంతో దీనికి ఒక మంచి అవుట్ఫిట్ తయారు చేయాలని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు అందరూ చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా పెట్టేసుకుని, ఇలా పెట్టుకుని ఫస్ట్ ఇలా ఒక ఫోల్డ్ వేయండి. తర్వాత దీన్ని ఇలా ఒక ఫోల్డ్ వేయండి. ఈ ఫోల్డింగ్స్ ఓపెన్స్ ఉన్నాయి కదా, అవి అవతల వైపుకు ఉండేలాగా, ఇవి మన వైపుకు ఉండేలాగా చూసుకోండి. ఈ ఎక్స్ట్రా క్లాత్స్ అన్నిటిని కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలా. ఇప్పుడు దీనికోసం మనం ఒక అందమైన డ్రెస్ని అయితే స్టిచ్ చేద్దాం. దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా ఈ 4 ఫోల్డింగ్స్ ఇలా పెట్టేసుకొని ఇలా ఉండేది. ఈ ఫోల్డింగ్స్ ఉన్నాయి అటు సైడ్ పెట్టుకోవాలి, ఇది మన సైడ్కి రావాలి. అయితే ఇప్పుడు బొమ్మ కొలతలు తీసేసుకుందాం. చూడండి, దీనికి మనం ఒక అందమైన ఫ్రాక్ని స్టిచ్ చేద్దాం. దీన్ని సోలర్ దగ్గర నుంచి ఇక్కడికి పెట్టేసుకోండి. ఇక్కడ వరకు 4 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఈ 4 ఇంచెస్ని మనం ఇక్కడ చూసుకుందాం. క్లోజ్ చేసుకున్న వైపు మన వైపు ఉండాలి, ఓపెన్స్ అటువైపు ఉండాలి. దీనికి 4 ఇంచ్ ఎక్కడికైతే వచ్చిందో అక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసుకుందాం. ఇంకా ఇలా మార్కింగ్ చేసుకుందాం. ఒక మార్కింగ్ అయితే చేయండి. ఇలా 4 ఇంచెస్ అంటే ఇది. బొమ్మ సైజ్ చూసుకోండి ఒకసారి. దాని యొక్క సోలర్ ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ నుంచి సోలర్ ఇక్కడ వరకు ఉంది కదా. చూడండి, సోలర్ దగ్గర పెట్టాను. సోలర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకోండి. సోలర్ ఎక్కడ వరకు అయితే ఉందో సోలర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇక్కడ వరకు చూసుకోవాలి. ఇలా చూసుకుని ఈ క్లాత్ని కూడా అలాగే ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకుని 4 ఇంచెస్ తీసేసుకున్నాం. ఇంకా ఇప్పుడు దీని చెస్ట్ లూజ్ చూద్దాము. దీని చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. దీని చెస్ట్ లూజ్ వచ్చేసి 3 ఇంచెస్ ఉంది. చూసారు కదా, ఇక్కడ నుండి పెట్టుకొని ఇక్కడ వరకు 3 ఇంచెస్ ఉంది. 3 ఇంచెస్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ 3 ఇంచెస్ కాడికి దీన్ని కూడా ఒక మార్క్ చేసుకుందాం. ఇలా పెట్టుకోండి. ఆ బొమ్మను ఎలా అయితే మనం కొలుచుకుంటున్నామో అలాగే తీసుకోవాలి. కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుందాం. ఇక్కడ కూడా 4 ఇంచెస్ కదా, 1 ఇంచ్ తీసుకున్నా పర్లేదు, బాగుంటుంది. ఇక్కడ మనం 5 ఇంచెస్ తీసుకుందాము 1 ఇంచ్ కుట్టు కోసం. ఇక్కడ కూడా 1 ఇంచే తీసుకుందాము. దీని ఆర్మ్ రౌండ్ వచ్చేసి 1.5 తీసుకుంటే సరిపోతుంది. 1.5 తీసుకుంటే సరిపోతుంది. అప్పుడు దాన్ని దీన్ని కూడా ఇలా ఒక లైన్ కలిపేసుకోవాలి. ఇలా ఒక లైన్ కలిపేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 2 ఇంచెస్ తీసుకోండి. 1.5 గ్యాప్ వచ్చేలాగా చూసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 గ్యాప్ రావాలి. ఇది ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది కదా. ఈ 1.5 ఇక్కడికి తీసేసుకుని మిగతాదంతా మనం క్లాత్కి కట్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవాలి. ఇంకా చూడండి 1.5. ఇప్పుడు ఈ 1.5 పెట్టుకోవాలి. దీని సైజు కూడా ఇక్కడ నుంచి 1.5 తీసుకోండి. ఇదిగోండి, ఇటు నుంచి 1.5, అటు నుంచి 1.5 సరిపోతుంది. ఇటు నుంచి 1.5 తీసుకోండి. ఇలా 1.5 తీసుకున్నాక ఇక్కడ మళ్ళీ 1.5కి ఇలా గీసుకోండి. ఇక్కడ ఎంత అయితే తీసుకున్నారో సేమ్ ఇక్కడ కూడా అంతే వచ్చేలాగా చూసుకోండి. 1.5 గీసుకోండి. ఇది వచ్చేసి ఇలా కొంచెం క్రాస్గా లైన్ గీసుకోండి. ఇలా క్రాస్గా కొంచెం షేప్ మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా క్రాస్గా గీసుకోండి. ఇది కొంచెం ఇలా ఆర్మ్ రౌండ్ షేప్ తీసేసుకోండి. మనం ఇప్పుడు ఏ మెడ అయితే పెట్టాలనుకుంటున్నామో, నేను రౌండ్ మెడ పెడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, అందుకే నేను రౌండ్ మెడ డ్రా చేసుకుంటున్నాను. మీరు కూడా రౌండ్ మెడ డ్రా చేసుకుంటే చేసుకోండి, లేకపోతే మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దానిని డ్రా చేయండి. ఇలా నేను రౌండ్ మెడ డ్రా చేసేసాను. ఇప్పుడు అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిని మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఇలా కట్ చేసుకుందాం. దీని యొక్క లూజ్ వచ్చి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇలా పెట్టేసుకోండి, టేపు ఇలా చుట్టూ పెట్టేసుకొని చూసుకోండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ ఫ్రెండ్స్. కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది. బాడీ కూడా 9 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు మనం దీనిని 9 ఇంచెస్ ఎక్కడ ఉందో దానిని ఇలా ఫోల్డ్ చేసుకోండి. 4 ఫోల్డింగ్స్ వేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా చూసుకోండి. ఎక్కడి వరకు వచ్చిందో 2.5 వచ్చింది ఫ్రెండ్స్. 2.5 వరకు మనం ఇలా డ్రా చేసి 3 ఇంచెస్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది కూడా సేమ్ ఇంతే, చెస్ట్ దగ్గర కూడా 3 ఇంచెస్ పెట్టేసుకోవాలి. 3.5 ఇంచులు. మేము ఇందాక చెప్పాను కదా, ఇక్కడ నుంచి కూడా 1.5 ఇంచులకి చూసుకోమని. ఇలా ఇక్కడ నుంచి ఇందులో కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఇలా ఆర్మ్ రౌండ్ గీసేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం ఖర్చు కోసం ఉంచుకొని ఒక చిన్న లైన్ ఇలా గీసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్నగా మళ్ళీ ఇలా నీట్గా ఈసారి ఇంకా మనం ఎగ్జాక్ట్గా ఇలా గీసుకుని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ది ఇప్పుడు మనం ఏదైతే గీసుకున్నామో అది బ్యాక్ అది వచ్చేస్తుంది. ఫ్రంట్ది ఫ్రంట్ రౌండ్ కోసం రౌండ్ షేప్ తీసుకున్నాం కదా, ఆ రౌండ్ షేప్ని నీట్గా ఇలా కట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కూడా బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రంట్ కట్ చేసేసాం కాబట్టి బ్యాక్ కూడా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ ఏం లేదు ఫ్రెండ్స్, వీనెక్ పెట్టేసి చిన్న ఉక్సి వేసేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి బ్యాక్ పార్ట్కి ఇలా ఇలా తీసేసుకోండి. ఓపెన్స్ కింద ఇలా ఓపెన్స్ చిన్న ఫిల్స్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ అయితే వచ్చేసి ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంతే ఇలానే చేసి తీసుకోవాలి. బ్యాక్ అయితే వీనెక్ పెట్టేసాము. ఇప్పుడు దీనికి మనం దీనికి వచ్చేసి ఫ్రాక్ కదా, ఫ్రాక్ స్టిచ్చింగ్ చేస్తున్నాం కదా, దాని యొక్క క్లాత్ని తీసేసుకుందాము. దీని పొడవు వచ్చేసి ఎంత ఉందో చూసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుంచి 4 ఇంచెస్కి తీసుకున్నాం కదా, ఆ 4 ఇంచెస్ మొత్తం టోటల్ కలిపేసుకుని దీనికి మోకాలు ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు 9 ఇంచెస్ వచ్చింది. మొత్తం టోటల్ 9 ఇంచెస్ అంటే 4 ఇంచెస్ తీసేస్తే 5 ఇంచెస్. ఈ 5 ఇంచెస్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక అండర్లైన్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనకి బార్డర్ ఇచ్చాడు కాబట్టి ఈ బార్డర్ వచ్చేలాగా చూసుకుంటూ ఇలా 5 ఇంచెస్కి అండర్లైన్ చేసుకోండి. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా చేసుకోండి, కుట్లోకి వెళ్తుంది కాబట్టి 1 ఇంచు. ఇలా 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఈ మిగతా ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకటి గీస్తాం కదా ఆల్రెడీ, రెండింటిని సమానంగా వేసేసుకొని రెండింటిని కూడా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కడి వరకు అయితే వేసారో చూసారు కదా ఫ్రెండ్స్, అలా ఇలా మీరు కొనంత క్లాత్ ఉంచుకొని ఇలా కట్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇది మనం ఇప్పుడు ఇలా ఫిల్స్ పెట్టుకుంటాం, ఫ్రాక్కి ఇలా ఫిల్స్ పెడతాము. దాని హ్యాండ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది బార్డర్కి ఏది వచ్చిందో హ్యాండ్స్ కూడా అదే వచ్చేసింది. ఇప్పుడు దీంతోనే దీని యొక్క బార్డర్కి ఇలా పెట్టేసుకుని మనం ఇలా స్టిచ్ చేసేసుకుంటాము. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, కటింగ్ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికోసం ఇది స్టిచ్ చేద్దాము. స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, మర్చిపోకండి. ఇంతే బొమ్మ యొక్క కటింగ్ వీడియో, దీని యొక్క స్టిచ్చింగ్ వీడియో కూడా మన ఛానల్లో పెడతాను, జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. మీ బొమ్మలకి లేకపోతే మీ పిల్లలకి బర్త్డే గిఫ్ట్గా మీరు వాళ్ళ యొక్క బొమ్మలకి డ్రెస్సెస్ కుట్టేసి కూడా ఇవ్వచ్చు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఏదైతే డ్రెస్సు కట్ చేసి స్టిచ్చింగ్ చేసామో అది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బొమ్మకి వేసాను. ఎంత నీట్గా ఎంత బాగుందో చూసారు కదా. ఇంకా ఎక్కువ క్లాత్ ఉంటే ఇంకా మోడల్గా కుట్టేదాన్ని. ఇంకా మరిన్ని వీడియోస్ ఇలాంటివి మంచి మంచివి పెడతాను. మీ ఇంట్లో ఇలాంటి బొమ్మ ఏదైనా ఉంటే మీరు కూడా ట్రై చేయండి. ఇది ఓన్లీ నైటీ మాత్రమే. నైటీ మోడల్లో నేను డిజైన్ చేశాను దీన్ని. చూసారు కదా ఎంత బాగుందో బొమ్మ, ఎంత లుక్గా ఉందో. ఇదే మన యొక్క డాల్. దీనికోసమే ఇంత అందమైన బొమ్మని నేను ఇలా ఈ ఫ్రాక్ని అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇది నైట్ ఫ్రాక్ అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.